ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం నాలుగు వందల ఎనభై ఎనిమిదవ నామం, నాలుగు అక్షరాల నామం దంష్ట్రోజ్జ్వల. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం ఐం హ్రీం శ్రీం దంష్ట్రోజ్జ్వలాయై నమః అని చెప్పుకోవాలి. దంష్ట్రోజ్జ్వల అంటే పేరులోనే తెలుస్తోంది, ఉజ్వలమైన దంష్ట్రాలు అంటే దంతాలు. దంష్ట్రాలంటే దంతాలు, కోరలు. ఉజ్వలమైనటువంటి కోర అంటే ప్రకాశిస్తున్నటువంటి కోరలతో వదనం కలిగినది అని చెప్పి అర్థం. అనాహుత చక్రాధిష్టాన దేవత శ్యామాభ నల్లగా ఉంటుందని ఇంతకుముందే చెప్పుకున్నాం. వదనద్వయ రెండు ముఖాలు కలిగి ఉంటుందని కూడా చెప్పుకున్నాం. ఇప్పుడేం చెప్పుకుంటున్నాం? నాలుగు కోరలు కలిగింది. ముఖానికి రెండు చొప్పున రెండు ముఖాలకి నాలుగు కోరలు కలిగి వరాహానికి ఉండేటట్టుగా తెల్లటి కోరలు బయటికి వచ్చి అమ్మ ఉంది. రెండు ముఖాలతో నలుపు రంగులో నాలుగు కోరలు బయటికి వచ్చి ఉజ్వలంగా ప్రకాశిస్తున్నటువంటి తల్లి ఏదైతే ఉందో ఆ తల్లిని దంష్ట్రోజ్జ్వల అన్నారు. ఇది నల్లని శరీరం నేపథ్యంలో ఇవి తెల్లగా ప్రకాశిస్తూ ఆ కోరలతో ఈ దేవత చూడటానికి కూడా కొంచెం భయంకరంగా ఉంటుంది. కోరలు నోటి లోపల నుంచి బయటికి పొడుచుకొస్తున్నాయి, వెలుగుని ప్రసారం చేస్తున్నట్టుగా ఉంటున్నాయి. మనం ఇంతకుముందు నామాల్లో ప్రాణశక్తికి సంబంధించినటువంటి శ్వాస ప్రసారాన్ని గురించి, ఈ నామంలో వెలుగు ప్రసారాన్ని గురించి మనం చెప్పుకుంటున్నామని మనకి గ్రహణ రావాలి. ఈ రెండు రకాల ప్రసారాల మీద ప్రాణాయామ ప్రక్రియ ఆధారపడి ఉంది. ఇది ఇందులో మనం గమనించాల్సినటువంటి ముఖ్యమైన విషయం. కాబట్టి ఎప్పుడైతే లోపల గర్భస్థ పిండం శిశువు పెరుగుతుందో దానికి కావాల్సినటువంటి ప్రాణశక్తికి సంబంధించినటువంటి వ్యవస్థ లోపల అలా ముందుగానే ఏర్పాటవుతుంది అని చెప్పటానికి ఈ అనాహుతానికి అధిష్టాన దేవత అయినటువంటి అమ్మవారి దంష్ట్రాలు చెప్తున్నాయి. కోరలతో ప్రకాశించున్నది అని చెప్పి మనం ఈ నామానికి అర్థంగా చెప్పుకోవచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం దంష్ట్రోజ్జ్వలాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.